రేపే శనివారం. Repu sanivaram రోజు రహస్యంగా కేవలం pasupu నీటితో ఇలా చేయండి. అలానే pasupu dabbalo idi ఒక్కటి veyyandi. ఖచ్చితంగా ఆగిపోయినటువంటి మీ ధనం అనేది ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. అంటే మోసుకుపోయిన ధన ద్వారాలు అనేవి తెరుచుకుంటాయి. ఆగిపోయిన మీ డబ్బు వస్తూనే ఉంటుంది. సంపదకి ఏ కష్టం అంటే మీ కష్టాల్లో ఉన్నప్పుడు సంపద మీ దగ్గర లేకపోవటం కానీ, డబ్బు అవసరానికి అందకపోవటం కానీ వంటి సమస్యలు వచ్చినా వాటి నుండి కూడా బయటపడతారు. ఇక అదేవిధంగా మీ యొక్క జీవితం అనేది బాగుండాలి, మీరు ఎప్పుడూ డబ్బు సంపాదిస్తూ ఉండాలి అంటే గనక మీరు కేవలం రేపు pasupu నీటితో ఇలా చేయండి. శనివారం అంటే వెంకటేశ్వర స్వామి వారికి చాలా చాలా ఇష్టం. స్వామివారి యొక్క అనుగ్రహం పొందడానికి శనివారం రోజు మనం చేసే పరిహారాలు ఖచ్చితంగా ఉపయోగపడతాయి. కలియుగంలో ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం పొందాలి అంటే ఖచ్చితంగా pasupu నీటితో ఇలా చేయండి. pasupu నీరు అనేది మన జాతకంలో ఉండే దోషాలను తొలగిస్తుంది. అంతేకాదు మన చుట్టూ ఉండే చెడు క్రిములను కూడా తొలగిస్తాయి. అదేవిధంగా పసుపుతో కానీ pasupu నీటితో కానీ పరిహారాలు చేసినప్పుడు మన జాతకం అనేది చాలా మంచిగా మారుతుంది. అంటే జాతకంలో ఉండే చెడు, అలానే దృష్టి దోషాలు, గ్రహాల అనుకూలత లేకపోవడం, జాతకంలో శనీశ్వరుని దోషాలు, దుష్ప్రభావాలు ఎక్కువగా ఉండటం వల్ల మన జీవితంలో ఏది చేసినా సరే అది విఫలం అయిపోతుంది. అంతేకాదు మన జీవితంలో అన్ని కష్టాలు కన్నీళ్ళే ఉంటాయి. ఇక డబ్బు అనేది ఉండదు. ఎంత కష్టపడినా తగిన ఫలితం రాదు. చాలా బాధపడుతూ ఉంటాము. ఇక అన్ని కష్టాలు మన చుట్టూనే తిరుగుతూ ఉంటాయి. అలాంటి సమయంలో మనం ఆ కష్టాల నుండి విముక్తిని పొందాలి, కోరిన కోరికలు తీరాలి, అలానే అప్పుల సమస్యలు ఉండకూడదు, అప్పులు తీరిపోవాలి అనుకుంటూ ఉంటాము. అసలు ఈ అప్పు అనేది ఎలా పుట్టుకు వస్తుంది అంటే మనం తెలియకుండానే అనవసరంగా ఖర్చు చేస్తూ ఉంటాము డబ్బు. పూర్తిగా డబ్బు అనేది ఖర్చు అయిపోయాక అత్యవసరానికి డబ్బు అనేది చేతిలో లేనప్పుడు అప్పుడు అర్థమవుతుంది మనం ఇప్పటిదాకా చేసిన ఖర్చు అనేది వృధా ఖర్చు అని. ఇక తీరా అయిపోయాక మన అత్యవసరానికి డబ్బు ఉండదు. ఆ సమయంలో ఖచ్చితంగా అప్పు అనేది చేయవలసి వస్తుంది. అలా అప్పు చేయవలసి వచ్చినప్పుడు ఆ అప్పు తీర్చడానికి నానా తిప్పలు పడవలసి వస్తుంది. అయినా అప్పు అనేది తీరదు. ఇక పైగా మళ్ళీ అప్పు చేయవలసి వస్తుంది. ఇక ఇలా అప్పు అనేది పెరుగుతూ వస్తుందే తప్ప తగ్గదు. మరి ఆ అప్పును తీర్చడానికి ఖచ్చితంగా స్వామివారి అనుగ్రహం ఉండాలి. స్వామివారి అనుగ్రహం ఉంటే అప్పు అనేది తీరిపోతుంది. తీర్చే మార్గాలు ఆ స్వామివారు ఏదో ఒకలాగా చూపిస్తారు. అందుకే కలియుగంలో ప్రత్యక్ష దైవం అని వెంకటేశ్వర స్వామివారిని అంటూ ఉంటారు. అలానే శనివారం రోజు అస్సలు చేయకూడని పనులు ఏమిటో కూడా తెలుసుకుందాం. శనివారం రోజు ఎట్టి పరిస్థితుల్లో చేయకూడని పనుల్లో జుట్టు కట్ చేసుకోవడం, గోర్లు కట్ చేసుకోవడం, ఆ తరువాత శనివారం ఇంటికి ఎట్టి పరిస్థితుల్లోనూ నూనెను ఇంటికి తెచ్చుకోకూడదు. నల్ల నువ్వులు, నల్లటి వస్త్రాలు, నలుపు రంగులో ఉండే పదార్థాలు వంటివి శనివారం రోజు ఇంటికి తెచ్చుకోకూడదు. అవి తెచ్చుకుంటే శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాలు కలుగుతాయి. జాతకంలో శని బాధలు పట్టి పీడిస్తూ ఉంటాయి. గ్రహాలు అన్నీ కూడా అనుకూలంగా ఉండవు, వ్యతిరేకంగా ఉంటాయి. ఇక ఎప్పుడూ కష్టం మనల్ని వెంటాడుతూ ఉంటుంది. ఇక అదేవిధంగా మన యొక్క జీవితం అనేది చాలా బాధాకరంగా మారిపోతూ ఉంటుంది. అన్ని కష్టాలు మన చుట్టూరా ఉంటాయి. కాబట్టి ఎప్పుడైనా సరే ఈ కష్టాల నుండి బయటపడాలి అంటే మనం శనివారం రోజు నల్ల నువ్వులు, నల్లటి వస్తువులు, అలానే నూనె వంటి వాటిని ఇంటికి తెచ్చుకోకూడదు. శనివారం రోజు కాళ్ళకి ఉన్న గోర్లను కట్ చేసుకుంటే మంచి ఫలితం కలుగుతుంది. కానీ చేతి వేళ్ళకి ఉన్న గోర్లను మాత్రం శనివారం కట్ చేయకూడదు అంటున్నారు పండితులు. ఇక అదేవిధంగా శనివారం రోజు జుట్టుని కూడా కట్ చేసుకోకూడదు అని పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. ఇక ఈ నియమాలను పాటించాలి. అలానే రేపు శనివారం రోజు పిండి దీపాలను స్వామివారి పటం ముందు వెలిగించాలి. ఈ పిండి దీపాలు ఎలా తయారు చేయాలి అంటే ముందుగా గోధుమ పిండి కానీ లేదా బియ్యం పిండిని కానీ తీసుకోవాలి. అందులోనే ఆవు పాలు, ఆవు నెయ్యి, చక్కెర కానీ లేదా బెల్లం కానీ వేయాలి. అలా వేశాక ఆ పిండిని స్మూత్గా తడుపుకొని ఏడు ప్రమిదలను చేయాలి. అంటే పిండితో ఏడు ప్రమిదలను చేయాలి. అలా చేశాక వాటికి నామాలను పెట్టాలి. వెంకటేశ్వర స్వామి వారి యొక్క నామాలను ఆ దీపాలకి పెట్టాలి. అలా పెట్టేసి రేపు ఏడు దీపాలను కూడా పూజ గదిలో వెలిగించాలి. ఇలా వెలుగుతున్న దీపంలో పచ్చకర్పూరం వెయ్యాలి. మీ దగ్గర ఆవు నెయ్యి ఉంటే ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మరీ మంచి ఫలితం కలుగుతుంది. ఇక రెండు వత్తులు కలిపి ఒకటిగా చేసి ఆ ఏకహారతితో కానీ అగరవత్తితో కానీ దీపాలను వెలిగించి ఆ తర్వాత తులసీమాలను స్వామివారికి సమర్పించి స్వామివారికి ఇష్టమైన వడపప్పు పానకాన్ని నైవేద్యంగా పెట్టి పూజిస్తే గనక తీరని కోరిక సైతం తీరిపోతుంది. మీ సమస్యలు తీరిపోతాయి, అప్పుల బాధలు తొలగిపోతాయి, కోటీశ్వరులుగా మారిపోతారు. సంపద ఎప్పటికీ మీ వెంటే ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ మీరు కోట్ల అప్పునైనా తీర్చగలుగుతారు. ఏడు శనివారాల వ్రతం చేసినంత పుణ్య ఫలితం ఖచ్చితంగా లభిస్తుంది. ఈ యొక్క అంటే పిండి దీపాలకు అంతటి శక్తి ఉంటుంది. పిండి దీపాలు అంటే స్వామివారికి అత్యంత ప్రీతికరం. కాబట్టి పిండి దీపాలు, తులసి దళాలు, వడపప్పు, పానకం ఇవన్నీ కూడా నైవేద్యంగా సమర్పించి ఇవన్నీ వెలిగించి తులసీమాలను సమర్పించి ఇలా చేయటం వల్ల స్వామివారి అనుగ్రహం కలిగి ఏడు శనివారాలు కూడా వ్రతం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. ఇక అప్పులు కోట్ల అప్పైనా సరే తీరడానికి అవకాశం ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ తీర్చే మార్గాలు స్వామివారు చూపిస్తారు. ఇక మరి ఒక గ్లాసు పసుపు నీటితో ఏం చేయాలి అంటే ఇప్పుడు తెలుసుకుందాం.
గ్రహాలు అనుకూలించకపోయినా, గ్రహాల అనుకూలత లేకపోయినా సరే మన జీవితం అనేది కష్టాలమయంలో ఉన్నా, చాలా కష్టపడుతూ ఉన్నా, ఏం చేస్తూ ఉన్నా సరే మనకు కలిసి రావటం లేదు అనుకుంటూ ఉంటే గనక మన యొక్క ఆర్థిక సమస్యలు అన్నీ తొలగిపోవాలి అన్న pasupu నీటితో ఈ యొక్క చిన్న పరిహారం చేయాలి. pasupu నీరు అనేది గ్రహాల యొక్క అనుకూలతను కలగజేస్తుంది, జాతకంలో ఉండే చెడు దోషాలను తొలగిస్తుంది, మన చుట్టూ ఉండే చెడు బ్యాక్టీరియాను కూడా తొలగిస్తుంది. pasupu నీరు చాలా పవిత్రమైనటువంటిది. pasupu అంటేనే ఒక అద్భుతమైనటువంటిది. పసుపుతో చేసే ప్రతి పరిహారం కూడా మంచిగా ఫలిస్తుంది, మంచి ఫలితాలను తెచ్చిపెడుతుంది, కష్టాల నుండి విముక్తిని కలిగింపజేస్తుంది. ఇక ఒక గ్లాసు pasupu నీటితో ఏం చేయాలి అంటే ముందుగా ఒక గ్లాసు pasupu నీటిని తీసుకుని అందులో ఐదు తులసి ఆకులను వేసి పూజలో పెట్టాలి. ఆ తర్వాత పూజ పూర్తయ్యాక ఆ నీటిని ఇంటి యొక్క సింహద్వారం పైన, ఇంటి గడప పైన, ఇంట్లో గోడల పైన చల్లాలి. అలా చల్లేసి మిగిలిన నీటిని తీసుకువెళ్ళి తులసి చెట్టుకి కానీ లేదా ఇతర ఏవైనా చెట్లకి కానీ పొయ్యాలి. ఇలా రేపు శనివారం రోజు చేస్తే గనక ఖచ్చితంగా ఇంట్లో నుండి చెడు శక్తులు, చెడు బాధలు, గ్రహదోషాలు వంటివి అన్నీ తొలగిపోతాయి. అలానే రేపు pasupu dabbalo ఏది వెయ్యాలో కూడా తెలుసుకుందాం. pasupu అందరి ఇళ్లల్లో ఖచ్చితంగా ఉంటుంది. భారతీయ సాంప్రదాయం ప్రకారం pasupu చాలా గొప్ప ప్రాముఖ్యతను పొంది ఉంది. అదేవిధంగా pasupu అనేది మన చుట్టూ ఉండే చెడును తొలగిస్తుంది, ఆర్థిక సమస్యలను తొలగిస్తుంది, డబ్బుని ఆకర్షింపజేస్తుంది. ఆర్థిక కష్టాల నుండి విముక్తిని పొందాలి అంటే రేపు శనివారం రోజు ఖచ్చితంగా pasupu dabbalo ఇది ఒక్కటి veyyandi. అది ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. అలానే pasupu dabbalo ఇది వేసేదానికంటే ముందు ఖచ్చితంగా కొన్ని నియమ నిష్టలు పాటించవలసి ఉంటుంది. అవి పాటించి మనం ఈ పరిహారం చేస్తే మాత్రమే ఫలితం అనేది వస్తుంది. అయితే ఆ ప అవి ఏవి పాటించాలో తెలుసుకుందాం. ఈ నియమాలను పాటించినప్పుడు మనకు లక్ష్మీదేవి అనుగ్రహం హండ్రెడ్ పర్సెంట్ కలిగి తీరుతుంది. అయితే pasupu డబ్బా అనేది పింగాణిదై ఉండాలి, లేదా స్టీల్దై ఉండాలి, లేదా ఏదైనా గాజుదై ఉండాలి తప్ప ప్లాస్టిక్ వంటివి వాడకూడదు. ఎప్పుడైనా ప్లాస్టిక్ దాంట్లో వాడితే మనకు పసుపులో ఉన్న పవర్ తగ్గిపోతుంది. అంటే అంత పవర్ తగ్గిపోతుందంటే కాదు, కాస్త తగ్గడానికి అవకాశం ఉంటుంది. అలానే నెగిటివిటీ కూడా వస్తూ ఉంటుంది ప్లాస్టిక్ డబ్బాలు వాడినప్పుడు. అందుకే ఎప్పుడైనా పసుపుని స్టీల్లో కానీ లేదా పింగాణి పాత్రలో కానీ గాజు పాత్రలో కానీ నిల్వ ఉంచాలి. అదేవిధంగా pasupu డబ్బాని ఎప్పటికప్పుడు శుభ్రం చేస్తూ ఉండాలి. ఇక చాలామంది పూజకి వాడే pasupu, అదేవిధంగా మన ఇంట్లో వంటలకి వాడే pasupu ఒకటే దాంట్లో నుండి వాడుతూ ఉంటారు. అలా చేస్తే మీరు చేసే పూజలకి ఫలితం అనేది రాదు. ఎప్పుడైనా పూజకు వాడే pasupu వేరే ఉండాలి. అదేవిధంగా మీరు వంటల్లో వాడే pasupu కూడా వేరే ఉండాలి. అప్పుడే మంచి ఫలితం అనేది వస్తుంది. ఇక అదేవిధంగా pasupu డబ్బాని ఎప్పటికప్పుడు శుభ్రం చేయాలి. pasupu పురుగు పట్టకముందే, అంటే ఒక నెలకు ఒకసారైనా పసుపుని జల్లించి ఎండలో పెట్టాలి. అలా చేయటం వల్ల మన ఇంట్లో లక్ష్మీదేవి ఉంటుంది, జ్యేష్ఠాదేవి రాదు. ఎప్పుడైతే పసుపుకు పురుగులు పట్టడం, పాడవడం మొదలవుతుందో అప్పటి నుండి ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోయి జ్యేష్ఠాదేవి యొక్క అనుగ్రహం అనేది పెరుగుతూ వస్తుంది. ఈ విధంగా ఈ నియమాలను పాటించి రేపు pasupu dabbalo idi veyyandi. అది ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఒక pasupu రంగు వస్త్రాన్ని తీసుకోండి, లేదా ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. అందులోనే ఒక వక్కను తీసుకోండి. ఈ వక్క చాలా శక్తివంతమైనటువంటిది. ఈ వక్కతో పాటు ఒక వెండి నాణాన్ని కానీ, చిన్న బంగారం ముక్కను కానీ, లేదా ఒక రాగి కాయిన్ కానీ వేసి మనం అందులోనే చిటికెడు పచ్చకర్పూరాన్ని కూడా వేసి ఒక చిన్న మూటలాగా కట్టాలి. ఇలా కట్టేసిన దానిని మీ pasupu dabbalo పెట్టి స్టోర్ చేసుకో పసుపుని అందులో స్టోర్ చేసుకొని ఆ పసుపుని నిత్యం కూడా వంటల్లో వాడుతూ ఉండండి. ఇలా చేయటం వల్ల మీకు ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం, వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇది ధనవంతుల యొక్క రహస్యం అని కూడా చెప్పుకోవచ్చు అండి. చాలా మంచిగా పనిచేస్తుంది, మంచిగా ఫలిస్తుంది. అందులో మనం బంగారం వేయటం వల్ల, బంగారం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. పసుపులో బంగారం వేస్తే గనక ఇక మీ ఇంట్లో డబ్బుకి లోటు అనేది ఉండనే ఉండదు. బంగారం అంటే పెద్ద పెద్ద వస్తువులు కాదండి, చిన్న ముక్కెర సైజు, ముక్కు పుడక సైజు ఉన్నా పర్వాలేదు. ఇక బంగారం మీకు అందుబాటులో లేని పక్షంలో చిన్న వెండి కాయిన్ అయినా, లేదా రాగి కాయిన్ అయినా, లేదా రూపాయి కాయిన్ అయినా పర్వాలేదు. వీటిని వేసి మీరు మూటలాగా కట్టి ఆ మూటను pasupu dabbalo వేయండి. ఇక నెల పూర్తవగానే pasupu నిండుకోవడానికి దగ్గరగా వస్తున్నప్పుడు, అంటే పసుపుని ఎప్పుడు కూడా పూర్తిగా అయిపోనివ్వకూడదు. ఇక అయిపోతుంది అనే సమయంలో ఆ మూటను తీసి పక్కన పెట్టి మీరు పసుపుని నింపి మళ్ళీ ఆ మూటను వేసుకోవచ్చు. ఇలా పసుపుని పూర్తిగా అయిపోయే వరకు చూడకూడదు. మళ్ళీ ఎప్పుడు మార్చాలి క్లాతు అని మీకు సందేహం వస్తే గనక ఈ క్లాతుని మళ్ళీ sanivaram రోజు మీరు ఇందులో ఉండే వస్తువులు అందులో వేసి ఈ క్లాత్ని ఉతికి ఆరేసి మళ్ళీ పరిహారానికి ఉపయోగించుకోవచ్చు. ఈ విధంగానే మీరు చేస్తూ ఉంటే క్రమంగా మీ యొక్క ఆర్థిక సమస్యలు అన్నీ తొలగిపోయి మంచి ఫలితం కలుగుతుంది. అప్పులు అన్నీ తొలగిపోతాయి, ఆర్థికంగా బాగా స్థిరపడతారు. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.